దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికే మహిమ చెల్లాలి, దేవునికే ఘనత రావాలి. సమస్త మానవులు, బంధుమిత్రులు మనం. మత్తయి సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనం నుండి చదువుకుందాం. మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం. అందుకు సీమోను పేతురు, నీవు సజీవు సజీవుడవగు దేవుని కుమారుడ కుమారుడవైన క్రీస్తునని చెప్పెను. సజీవుడగు, ఎవరు సజీవుడు? పేతురు. పేతురు గారికి యేసుక్రీస్తు ప్రభు పేరు పెట్టాడు. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవు సజీవుడవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తునని చెప్పెను. అందుకు యేసు అందుకు యేసు మాట్లాడతాడు ఇప్పుడు. అందుకు యేసు, సీమోను బరియోనా, నీవు ధన్యుడవు, నీవు ధన్యుడవు. ఎవరు ధన్యులు ఇప్పుడు? సీమోను పేతురుకు పేరు పెట్టాడు. నీవు నీవు ధన్యుడవు, నీవు ధన్యుడవు. పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలు పరిచితేనే కాని నరులు నీకు ఎవరు బయలుపరచబడలేదు, బయలుపరచబడలే పరచలేదు. నరులు ఎవ్వరు పేతురుకు బోధించిన వాళ్ళు లేరు. యేసుక్రీస్తు ప్రభు మాత్రమే బోధించాడు. ఎందుకు బోధించిండు? ఏమని బోధించిండు ఇక్కడ? బరియోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి ఈ సంగతి నీకు బయలుపరిచే పరిచితేనే పరిచేతేనే కానీ బయలుపరిచే పరిచనే కానీ నరులు నరులు నీకు బయలుపరచలేదు, బయలుపరచలేదు. నరులు ఎవరు బయలుపరచలేదు. తండ్రి ఆకర్షి తండ్రి ఆకర్షించండు. తండ్రి ఆకర్షిస్తేనే కానీ నీకు ఈ సంగతులు తెలియవు అని మాట్లాడిండు. మళ్ళీ మరియు నీవు పేతురువు, ఈ బండ మీద.